పద్నాలుగేళ్లు అరణ్యవాసం చేయమని అడగడం వెనకాతల ఏదైనా రహస్యం ఉండాలి కదండి. లేకపోతే ఓ ఏడాది చేయమని అడగచ్చు, ఆ వరం అడిగేటప్పుడు రెండేళ్ళు అడగచ్చు, మూడేళ్ళు అడగచ్చు, పదేళ్ళు అడగచ్చు, పదకొండేళ్ళు అడగచ్చు, పదహారేళ్ళు అడగచ్చు. లేకపోతే రాముడు జీవితాంతం అరణ్యాల్లో ఉండాలని ఎందుకు అడగకూడదు కైకమ్మ? పద్నాలుగన్న మాట ఎందుకు పడాలి కైకమ్మ నోటి వెంట? అలా పద్నాలుగు కాకుండా పదమూడు అనకూడదా, పదహారు అనకూడదా, ఇరవై అనకూడదా? పద్నాలుగు అంది ఆవిడ. పద్నాలుగని ఆవిడ అనడం వెనకాతల ఒక రహస్యం ఉంది. ఆవిడకు ఒక సంగతి తెలుసు. ఆ రోజులలో పద్నాలుగు సంవత్సరములు సింహాసనానికి దూరంగా అరణ్యములలో ఉంటే ఆ వ్యక్తి తిరిగి పట్టాభిషేకం చేసుకోవడానికి అనర్హుడు. కాబట్టి రాముడికి ధర్మం తెలుసు. పద్నాలుగేళ్లు అరణ్యవాసానికి వెడితే ఇంకా మళ్ళీ రాజ్యం ఇచ్చినా రాముడు తీసుకోడు. ఎందుకంటే టైం బార్ అయిపోయిందంటారు చూసారా, అలా ప్రోనోటు తిరగ రాసుకుంటూ.